తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండులో ఆర్టీసీ డిపో మేనేజర్ మల్లికార్జున ఆధ్వర్యంలో నెల్లూరు మీదుగా విజయవాడ వెళ్లే ఏపీఎస్ ఆర్టీసీ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ విచ్చేసి సూపర్ లగ్జరీ బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు నూతన బస్సులు ప్రారంభించామని, త్వరలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. డిపో మేనేజర్ మల్లికార్జున్ మాట్లాడుతూ సూళ్లూరుపేట నుంచి అన్ని మార్గాలలో ప్రయాణికుల సౌకర్యార్థం బస్సు సర్వీసులు పెంచేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, అలవల శ్రీనివాసులు, మాధవ నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ యూనియన్ నాయకులు శేఖర్, డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట టౌన్ లో బస్సు ప్రారంభించడానికి ఇక్కడికి బస్ స్టాండ్ కి విచ్చేయడం జరిగింది. గతంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే నాలుగు బస్సుల వరకు ప్రారంభించడం జరిగింది. ఇది విజయవాడకి సూళ్లూరుపేట నుంచి విజయవాడ విజయవాడకు వెళ్ళే సర్వీసు సూపర్ లగ్జరీ. ఇంకా కూడా మనం బెంగళూరుకు కూడా సర్వీసులు ప్రపోజ్ చేశాము. బెంగళూరుకి, అలాగే హైదరాబాద్కి, అలాగే ఇటువైపు చెన్నైకి కూడా మనం ప్రపోజల్స్ పెట్టడం జరిగింది.
ఇటు షార్ట్ డిస్టెన్సే కాకుండా లాంగ్ డిస్టెన్సెస్ కూడా బస్సులు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్రపోజల్స్ పెట్టున్నాము. శాంక్షన్ అయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి లాంగ్ డిస్టెన్సెస్ వెళ్ళే బస్సెస్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మినీ మహానాడు ఇవాళ కండక్ట్ చేస్తున్నాం. ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా మనం మెగా మినీ మహానాడు ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేసుకోబోతున్నాం. సో సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సూళ్లూరుపేట డిపో నందు సూపర్ లగ్జరీ యొక్క సర్వీసును విజయవాడ మార్గం నందు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క సర్వీసు విజయవాడలో బస్సుకు రీప్లేస్మెంట్, అందులో భాగంగానే ఈ యొక్క జరిగింది. గతంలో రెండు ఎక్స్ప్రెస్లు, ఒక సూపర్ లగ్జరీ బస్సు ప్రారంభోత్సవం కావించడం జరిగింది. ఇది నాలుగవ బస్సు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బస్సులు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు తెలియపరిచినట్టుగా సూళ్లూరుపేట నుంచి బెంగళూరు, సూళ్లూరుపేట నుంచి హైదరాబాదు, సూళ్లూరుపేట నుంచి చెన్నై, మరి ఇతర మార్గాలు కూడా ప్రతిపాదనలు గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. దాన్ని పై అధికారులకు నివేదించి వారి యొక్క ఆమోదం తెలిపి త్వరలో ఈ యొక్క సర్వీసులను పెంచుకోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అలాగే ఈ రోజు సూళ్లూరుపేట డిపో నందు ముప్పై ఆరు సర్వీసులతో నడపబడతా ఉంది. అందులో తొమ్మిది సర్వీసులు తిరుపతి, నాలుగు సర్వీసులు విజయవాడ, మిగిలినవన్నీ కూడా పల్లెవెలుగు సర్వీసుతో నడుపుతున్నాము. ఈ యొక్క సేవలు మాకు ముప్పై ఆరు బస్సులు, మళ్ళీ రెండు రెండు వందల ఇరవై ఐదు సిబ్బందితో ఈ యొక్క సూళ్లూరుపేట నియోజకవర్గ నియోజక ప్రయాణికులకు అవసరాల మేరకు, వారి యొక్క సంతృప్తి మేరకు మరియు ప్రభుత్వ నిబంధనల మేరకే పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
Sir, A C బస్సులు ఏమన్నా వస్తాయా?
ఏసీ బస్సులు అయితే ప్రస్తుత ప్రతిపాదనలు ఏవీ లేవండి. కానీ మన విఐపి రిప్రజెంటేషన్ కానీ ఏదన్నా వచ్చిన ఎడల దాన్ని కూడా పై అధికారులు నివేదించి దాన్ని కూడా సుగ తెప్పించేదానికి సుగమ ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర నీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం, మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.